చెప్పు, మీ వాడి ప్రేమ ఎట్లా తెలుస్తున్నది విలన్కి? సెంటిమెంట్. మన తెలుగు ఆడియన్స్కి స్టార్టింగ్లోనే సెంటిమెంట్ నచ్చదు.
సార్ మీరు పోలీసా డైరెక్టరా సార్? కాపాడమంటే క్లైమాక్స్ అంటారేంటి సార్?
ఎట్లుండాలో తెలిసినా అక్కడక్కడ ఎమోషను, కూసంత హీరో ఎలివేషను, ఒక్క ఐటమ్ సాంగు, రవ్వంత రొమాన్సు, కాస్త ఇదిగో కాస్త వినోదం పడాల. చచ్చిపోయినట్టున్నాడు. ఇదొక మిస్టరీ స్టోరీలా పోతుంది. ఓకే నైస్, బాగా పండుతుంది. సమస్య ఏంది?
సార్ అది
నువ్వాగు, నేను కనిపెడతా. నీ డిసీజ్ ఏందో తర్వాత దాని పని పడతా. నరాల వీక్నెసా?
కాదు సార్.
పిల్లలు పుట్టుకుంటే ఆపరేషన్ చేయాలా?
లేదు సార్.
నేను చెప్తా కదప్పా, కంగారు క్యూ. అది లేయడం లేదు కదా?
సార్
నడుము నడుము లేయడం లేదు కదా?
నేను చెప్పేది వినండి సార్. నాకు లెఫ్ట్ సైడ్ తల ఎక్కువగా నొప్పిస్తుంది.
ఓహో, వీడికి తలనొప్పి కాబట్టి తలతోనే థింక్ చేస్తా. అవుట్ ఫోకస్ టు ఫోకస్ చేస్తే ఒక పేషెంట్ డీసెంట్గా కూకొని ఉన్నాడు, ఆడి ఫేస్కి జూమ్ పెట్టి ఎక్స్ట్రీమ్ క్లోజప్ వెళ్తే నొక్కుపడ్డ ముక్కు, అక్కడి నుంచి లెఫ్ట్ సైడ్ టిల్డప్ చేస్తే bald head, sorry forehead, అందులో నొప్పి. అంతేగా అంతేగా.
తలనొప్పి అని నేనే చెప్పాను కదండి సార్, అది తగ్గడానికి ట్రీట్మెంట్ చేయండి చాలు.
తల గురించి తెలుసుకోకుంటే తలనొప్పి వస్తుంది. నేను చెప్పేటప్పుడు మధ్యలో మాట్లాడితే మెడ నొప్పి కూడా వస్తుంది, మెల్లగా మెదడు వైపుకి తిరుక్కుంటుంది. బాడీ ఇరిటేషన్లో ఉన్నప్పుడు మైండ్కి మెడిటేషన్ అవసరమప్ప. కళ్ళు మూసుకొని అన్నీ మూసుకొని ప్రణయం చేయి, బాడీ బటర్ఫ్లైలా గాల్లో తేలుతుంది. అప్పుడు ఫ్లయింగ్ క్యాంప్తో పనిలే.
ఏ నువ్వు డాక్టర్వా బాబా రామ్దేవా? మెడిసిన్ ఇమ్మంటే మెడిటేషన్ చేయమంటావు?
నువ్వు ఆఫ్టర్ ఆల్ జూనియర్ ఆర్టిస్ట్వి, నేను డైరెక్టర్ని, నువ్వు నాకే సలహాలు ఇస్తావా? You bloody burger pizza burger వనెక్కా వనాలి. నేను ఈ రోల్ నుంచి పీకేస్తున్నా, గెట్ అవుట్.
ఏ తిక్కనాకు ఉన్నట్టున్నాడు వీడు, అవులేగాడు. ఛ, టైం వేస్ట్ వీడికి వచ్చి.
నీ అయ్యా.
Sir.
Yeah, what can I do for you?
Sir seat కావాలి సార్.
ప్రొడక్షన్ వాళ్ళు నాకు మాత్రమే సీట్ ఇచ్చుండారప్పా, నీకు ఇవ్వడం కుదరదు.
సార్ మీ సీట్ కాదు సార్, మా పిల్లోడికి సీట్ కావాలి.
ఓ, అడ్మిషన్ కోసం వచ్చిండారా? మీ పిల్లకాయకి టెన్త్లో మార్క్స్ ఎన్ని, పర్సెంటేజ్ ఎంత, క్లవరా పూరా?
సార్ నన్ను మాట్లాడినియండి సార్.
నో నో, ఇక్కడ నేను చెప్పిందే మీరు వినాలి. మీరు జస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ అప్ప, మీకు లెంత్ డైలాగ్స్ ఉండవు. ఒక్క మాటలో టక్కున చెప్పు, మీ వాడు క్లవరా డల్లా?
డల్లే సార్.
ఓ నో, ఆమె హెల్ప్లెస్ మా. మా పారాయణలో విద్యార్థులకి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఇలా పదిలోపు ర్యాంకులన్నీ మా పారాయణ విద్యార్థులకే సొంతం.
సార్ అదే కావాలి సార్, మా పిల్లాడు మీ కాలేజీ అవుతే ఇవే ర్యాంకులు వస్తాయి.